మాతృ సంహిత. రచన :శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 113. మీరు నా అవయవాలు కూడా. ఈ నెల 12వ తేదీ ఉదయం 10 గంటలకు గుంటూరు సోదరులు శ్రీ పన్నాల వేణుగోపాల కృష్ణమూర్తి వారి కుటుంబము అమ్మ వద్ద కూర్చున్నారు. ఆనాడు వారు హైమాలయంలో అభిషేకం చేసుకుందామనే ఉద్దేశంతో వచ్చి అమ్మ అనుమతి కోరటానికి అమ్మ వద్దకు వచ్చారు. వారిని తిలకంతో అలంకరిస్తూ ఆశీర్వదిస్తూ కాఫీ త్రాగి వెళుదురుగాని కూర్చోండి అని చెప్పింది అమ్మ. అమ్మ గదిలో సేవ చేసే అమ్మాయి సువర్ణ కాఫీ తీసుకువచ్చి వారికిచ్చింది. వేణుగోపాల్ కాఫీ కప్పు చేతిలో పట్టుకుని, అమ్మ తాగకుండా మేమెట్లా తాగటం అన్నాడు అమ్మతోని. వెంటనే అమ్మ అతని చేతిలోని కప్పును తన చేత్తో తాకింది. నువ్వు కొంచెం తాగమ్మా అతను మళ్ళీ అర్థించాడు. తాకానుగా నాన్న అన్నదమ్మ నవ్వుతూ. అతనికి అర్థం కాక ప్రసన్నతకు నిలయమైన అమ్మ ముఖంలోకి ప్రశ్నార్థకంగా చూశాడు. తాకితే తాగినట్లే నాన్న, తాకటమంటే తాగడమే అమ్మ వివరించింది. ఈ వాక్యార్థం అతనికి అర్థం కాక అతను అట్లాగే కాఫీ కప్పు చేతిలో పట్టుకుని కూర్చుంటే అమ్మ అతని చేతిలోని కప్పు తాను తీసుకుని అతని నోటికి అందించింది. ఇక అతను ఆ కాఫీ కాదు, అమ్మ వాత్సల్యామృతం తాగడానికి క్షణమైన ఆలస్యం చేయడానికి ఇష్టం లేక గటగట తాగేశాడు. అతను ఆ కాఫీ తాగి కప్పు క్రింద పెడుతుండగానే అమ్మ చిన్నగా త్రేయించింది. అమ్మ మన నివేదనలను స్వీకరించడంలో అనేక మార్గాలున్నాయి. అవన్నీ అతి విచిత్రంగాను, అత్యద్భుతంగాను, మహిమాన్వితంగానూ ఉంటాయి. మనం నివేదన చేసిన పదార్థాలు మన వలనే అమ్మ నోటితోనే భుజించాలని లేదు. స్పర్శ, దృష్టితో కూడా అమ్మ ఆహారం తీసుకొనగలదని అనేక సంఘటనల ద్వారా మనం తెలుసుకున్నాం. ఎవరైనా నివేదన తెచ్చినప్పుడు ఒక్కొక్కసారి అమ్మ అలా చూచి ఇక తీసుకువెళ్ళండి అంటుంది. ఒకసారి గుంటూరు నుంచి వచ్చిన మా మిత్రునితో అమ్మని గురించి చెబుతూ ఈ విషయం వివరించాను. అతను నమ్మలేనట్లుగా అదెట్లా సాధ్యం అని అడిగాడు. ఆ రోజుననే మేమిద్దరం అమ్మ దగ్గర కూర్చుని ఉండగా మహానివేదన అమ్మ వద్దకు తీసుకురాబడింది. తెచ్చిన సోదరి పైన కప్పబడిన ఆకును తొలగించింది. అమ్మ దానిని ఒకసారి తృప్తిగా చూచి ఆమెను తీసుకువెళ్ళమని చెబుతూ సన్నగా త్రేయించుతూ మా మిత్రుని వంక చూచి నవ్వింది. సర్వజ్ఞ అయిన అమ్మ అతని సందేహం నివృత్తి చేసినందుకు అతను పరమానంద భరితుడైనాడు. మద్రాసులో కృష్ణమూర్తి గారు అని ఒక దేవి ఉపాసకులున్నారు. అతనికి అవతార వ్యక్తులపై ఏమాత్రము విశ్వాసం లేదు. కానీ ఒకసారైనా చూడడంలో నష్టమేముంది అని అమ్మను చూడ్డానికి జిల్లెళ్ళమూడి వచ్చారు. అమ్మ దర్శనంతో ప్రభావితులై అనేక స్తోత్రాలు చేసి తన దగ్గర ఉన్న పండును అమ్మకు నివేదన చేశారు.
అమ్మ దాన్ని తిన్నది. అతను, అమ్మా, నేను రోజూ నీకు ఇలా నివేదన చేసుకునే భాగ్యం కలిగించు అని ప్రార్థించాడు. అప్పుడు అమ్మ అన్నది, నిత్యం నీవు పూజ చేసుకుంటావు కదా, ఆ పూజ కాగానే ఆ స్థలానికి ఒక బల్లి వస్తుంది. నీవు పెట్టదలుచుకున్నది దానికి పెట్టు, దానికి పెడితే నాకు పెట్టినట్లే. అయితే ఇక్కడ మనకు మరొక ప్రశ్న కలుగుతుంది, ఆ బల్లికి పెడితే అమ్మకు అందుతుందా? అమ్మ ఆ బల్లి రూపంలో అక్కడికి వెళుతుందా అని ఆ ప్రశ్నను అమ్మని అడిగితే ఒక చిరునవ్వును మాత్రమే మనం సమాధానంగా పొందగలుగుతాం. ఒకసారి సోదరులు శ్రీ కాశీరావు అమ్మ కోసమని ఆపిల్ పండ్లు తీసుకురాగా అమ్మకు సమర్పించకముందే వాటిని ఒక ఎలుక కొరికింది. ఈ విషయం అమ్మకు చెబుతూ అతను విచారిస్తుండగా అమ్మన్నది, నేనే ఎలుక రూపంలో వచ్చి తిన్నాను నాన్న, విచారించకు అని. ఇది కేవలం ఓదార్పు అని భావించటానికి వీల్లేని విషయం. అనేకులు తమ తమ ఇళ్లలో అమ్మ ఫోటోకు నివేదనలు చేస్తారు. అవన్నీ అమ్మ స్వీకరిస్తూ ఉన్నదనుకోవటానికి ఎవరికి వారికే అనేక అనుభవాలు, అనుభూతులు ఉన్నాయి. అమ్మ తానేమీ తినకుండానే మనకు అన్నపు ముద్దలు పెడుతూ తాను తృప్తిగా త్రేయించటం మనలో అనేకులు కళ్ళారా చూశారు. ఇదేమిటమ్మా, మాకు పెడుతూ నీవు త్రేంచుతావు అని ఆశ్చర్యంగా అడిగితే, మీరు తింటే నేను తిన్నట్లే నాన్న అని చెప్పింది అమ్మ. అందుకని అమ్మ, మీరు నా బిడ్డలే కాదు, నా అవయవాలు కూడా అని చేసిన ప్రకటన ఎంతో అర్థవంతంగా కనిపిస్తుంది. అక్టోబర్ 1976. వ్యాసం 114. ఆదరణాలయం. నిత్యం యాత్రికులెందరో జిల్లెళ్ళమూడి వచ్చి అమ్మను దర్శించుకుని వెళ్తున్నారు. అమ్మను దర్శించిన ప్రజలు అనేక విధాల లాభాలు, శుభాలు పొందుతున్నారు. ఆ అనేక శుభాల్లో ముఖ్యమైనది మనశ్శాంతిని పొందడం. ఎటువంటి వారు జిల్లెళ్ళమూడికి వచ్చినప్పటికీ అమ్మను చూడగానే ఏదో తెలియని మనశ్శాంతిని పొంది ఎంతో హాయిని అనుభవిస్తున్నారు. ఉద్యోగం చేసుకునేవారు, వ్యాపారం చేసుకునేవారు ఆ హాయి ఎంత తీయనిదైనప్పటికీ, ఆ హాయిని శాశ్వతం చేసుకోవాలని ఆకాంక్ష ఉన్నప్పటికీ తమ స్వస్థానాలను విడిచి, తమ కర్తవ్యాలు మరిచి అమృతపు మడుగులైన అమ్మ పాదాల సన్నిధిలో స్థిరంగానే కాదు, కొన్ని రోజులు కూడా నిలవలేరు. కానీ ఉద్యోగం చేసి విరమణ చేసినవారు, వ్యాపారం చేసి విసుగు చెందినవారు, జీవితంతో లోకంతో విరక్తి పొందినవారు ఎందరో ఉంటారు. వారు ఉద్యోగం చేస్తూ, వ్యాపారం చేస్తూ జీవితం ఎంత సుఖభోగాలతో గడిపినప్పటికీ జీవితంలో అనుభవించిన ఆటుపోట్లకు అతలాకుతలమై జీవిత చరమదశలోనైనా ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటారు. లోకంలో ఎక్కడ చూచినా యాంత్రిక జీవనము, ఉరుకులు పరుగులు, ఏదో హడావిడి, అలజడి, ఆందోళన, కుట్రలు, కుయుక్తులు, పట్టింపులు, పోటీలు, పగలు, ఈర్ష్యలు, ద్వేషాలు. ఈ అసుర ప్రవృత్తుల విలయ తాండవం మధ్యనే మనిషి మనుగడ సాగించాలి.
శరీరంలో రక్తం వేడిగా ఉన్నంతకాలం, గుండె దిటవు తప్పనంతకాలం, యవ్వనం కవచమై ఉన్నంతకాలం మనిషి ఏ బాటనైనా ఏ పరిస్థితులలోనైనా ధైర్యంగానే ముందుకు కదులుతాడు. కానీ మనిషి వృద్ధాప్యంలోకి ప్రవేశించాక అతని శరీరానికి విశ్రాంతి, మనసుకు ప్రశాంతి కోరుకోవటం అత్యంత సహజం. విశ్రాంతి అయితే ఎక్కడైనా పొందవచ్చును, కానీ మనస్సుకు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుంది? అప్పుడే మనిషి ఆధ్యాత్మిక చింతన, ఆశ్రమ జీవనము అభిలషిస్తాడు. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఆశ్రమాలే బహు తక్కువగా ఉన్నాయి. అందులోనూ ఆశ్రమ జీవనం అభిలషించేవారు స్థిర నివాసం ఏర్పరచుకునేందుకు అవకాశాలు కల్పించే ఆశ్రమాలు అసలే లేవు. ఈ పరిస్థితుల్లో అందరి బిడ్డల యోగక్షేమాలు అత్యంత ఆసక్తితో పర్యవేక్షించే ప్రేమస్వరూపిణి అయిన మన అమ్మ వృద్ధుల కొరకు వసతి కల్పించ సంకల్పించటం అమ్మకు సహజమే అయినప్పటికీ ఎందరికో ఈ వార్త విశేషమైన ఆనందాన్ని కలిగిస్తున్నది. అందుకు అవసరమైన ఒక భవనానికి ఆదరణాలయం అని నామకరణం చేసి ఈ నెల 19వ తేదీ శుక్రవారం ఉదయం తన అమృత హస్తంతో శంకుస్థాపన జరపబోతున్న వార్త ముసలివారికి ముదావహమైనదే కాదు, పడచువారికి పండగే. యువతీ యువకులెందరో వారి బ్రతుకు తెరువు కోసం ఏడాదికొక ఊరుగా దేశాటనం చేస్తూ ముదుసలులైన తమ ప్రియతమ జననీ జనకులను తమ వెంట తీసుకుని వెళ్ళలేకను, ఎక్కడో నిరాధారమైన చోట వదలలేకను డోలాయ మానసులవుతున్నారు. వారికి ఇది నిశ్చింతను చేకూర్చగలదు. ఇప్పటికే సుమారు 20 సంవత్సరాల నుండి అమ్మ సన్నిధిలో అన్నపూర్ణాలయం నిర్వహింపబడుతున్నది. నిత్యం వచ్చి వెళ్లే యాత్రికులే కాక అక్కడ కొందరు ప్రజలు స్థిరనివాసం ఏర్పరచుకున్న విషయం అందరికీ తెలిసినదే. కానీ వారికి ప్రత్యేకమైన సదుపాయాలేమీ ప్రస్తుతం లేవు. అందరికీ భోజనము, వసతి సమిష్టిగానే ఉంటుంది. కానీ ప్రస్తుతం ఏర్పరచబోయే వసతి గృహం నిర్వహణ అందుకు భిన్నమై రూపొందుతుంది. ఇందులో ఎవరి నివాసం వారికి ప్రత్యేకంగా ఉంటుంది. వారి ఆరోగ్యానికి, అలవాట్లకు అనుగుణంగా ఆహారం తయారు చేయబడుతుంది. వారికి కావలసిన వైద్య సదుపాయం అందించబడుతుంది. వీటన్నిటికయ్యే ఖర్చులు మాత్రం ఆ సభ్యుల నుండి వసూలు చేయబడతాయి. ఈ విశిష్ట ప్రణాళికను నరసాపురం వాస్తవ్యులైన డాక్టర్ ఆచంట కేశవరావు గారికి అమ్మ అప్పగించింది. డాక్టర్ గారు అత్యంత ఆసక్తితో ఈ గృహ నిర్మాణం నిమిత్తం ఇప్పటికే కొన్ని విరాళాలు వసూలు చేశారు. ఇంకా అనేక ప్రదేశాల్లో ఇందుకు కృషి జరుగుతున్నది. ఈ భవనం అమ్మ నివాసానికి కొన్ని అడుగుల దూరంలో వాయువ్య మూలగా ఉంటుంది. తూర్పు దిశకు అభిముఖమై అలరారుతుంది. సభ్యులు ఆ భవనం నుండి పడమటకు చూస్తే పచ్చని చేలు కనువిందు చేస్తాయి. తూర్పుకు చూస్తే ప్రేమస్వరూపిణి అమ్మ కళ్ళ ఎదుట ఉంటుంది. అతి చేరువలోనే post office, public call office ఉన్నాయి. దగ్గరనే ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతున్న హోమియో హాస్పిటల్ ఉన్నది. కొద్ది రోజుల్లోనే శ్రీ విశ్వజనని పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహింపబడే అలోపతిక్ హాస్పిటల్ ప్రారంభింపబడుతుంది. ప్రక్కనే స్టేట్ బ్యాంక్ వసతి ఉన్నది. బాపట్ల వరకు రోడ్డు, ప్రయాణ సౌకర్యాలు ఉన్నాయి. ఎక్కడికక్కడే నీటి సౌకర్యము, విద్యుత్ సరఫరాలతో వెలుగొందే ఆ భవనం అన్ని విధాల అధునాతన సౌకర్యాలతో విలసిల్లగలదు. అన్నిటికంటే ముఖ్యంగా అక్కడ మనిషి అనవరతం ఏ భగవత్శక్తి సాక్షాత్కారం కోసం యుగ యుగాలుగా తపస్సు చేస్తున్నాడో ఆ శక్తి మానవాకృతిలో రక్తమాంసాలతో కనిపిస్తూ మాతృవాత్సల్యంతో అందరినీ తన ఒడిలోకి తీసుకుని ప్రేమామృతాన్ని పంచుతూ ప్రశాంత జీవనాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. అంతకంటే మనిషి కోరుకోతగినది ఏముంటుంది? నవంబర్ 1976. వ్యాసం 115. నామ సంకీర్తన ప్రీత. ఈ నెల 13వ తేదీ ఉదయం అమ్మ వరండాలో సింహాసనాసీనై ఉంది. శ్రీ ఆదినారాయణ గారి ఆధ్వర్యంలో భీమవరం నుంచి వచ్చిన భక్త బృందం నామ సంకీర్తన చేస్తున్నది. వారితో వచ్చిన శ్రీ నిష్టల వెంకట్రావు గారు నామం చెబుతున్నారు. మిగతా సోదరులు అనుగమిస్తున్నారు. కృష్ణ నీ పేరెంతో మధురమురా, గోపాల నీ పేరెంతో మధురమురా, గోవిందా నీ పేరెంతో మధురమురా అని అతడు పాడుతుంటే తేనె వాకలు కట్టి ప్రవహిస్తున్నట్లుగానే ఉన్నది. అతడి కంఠంలోని మాధుర్యం కంటే అతడి హృదయంలోని ఆర్తియే చుట్టూ వాతావరణాన్ని పులకితం చేస్తున్నది. కృష్ణ నీ పేరంటేనే నాకెంతో ప్రాణమురా, కన్నయ్యా నీ పేరంటేనే నాకెంతో ప్రాణమురా, అమ్మా నీ పేరంటేనే నాకెంతో ప్రాణమురా. అతడు పరవశించి పాడుతున్నాడు. అతడు మైమరచి పాడుతున్నాడు. అతడి గుండెలే కరిగి నాదమై మధువై బయటకు ప్రవహిస్తూ అందరి మనోసీమలను నింపివేస్తున్నది. అతడు కృష్ణా అని పిలుస్తున్నాడు, కానీ ఎదురుగా అమ్మనే చూస్తున్నాడు. అప్పుడప్పుడు మైమరచి అమ్మా అంటున్నాడు. అతడు కృష్ణుడినే పిలుస్తున్నాడో అమ్మనే పిలుస్తున్నాడో, అతడు ఎదురుగా కృష్ణుడినే కంటున్నాడో అమ్మనే కంటున్నాడో, మరి వారిద్దరి అభేద స్థితినే అమ్మ అతనికి ప్రసాదించిందో. అమ్మ అతనిలోకి చూస్తున్నది. అతడు అమ్మనే చూస్తున్నాడు. నీ నామామృతమెంత మధురమో కృష్ణ, ఎంత జుర్రినా తనివి తీరదు తృష్ణ.
అతడి కంఠం బాష్పరుద్ధమై గద్గదమైంది. అతడి కన్నుల్లోని అన్వేషణకు అశ్రులహరి అడ్డగించింది. నిన్న ఒంటరిని, నేడు ఒంటరిని, రేపు ఒంటరిని, నా జంట నీవే కృష్ణ, నాకెవరూ లేరిక కృష్ణ. అతడింకా పాడుతున్నాడు. అతడి గుండె ఇంకా ఆక్రోశిస్తున్నది. అక్కడ కూర్చున్న అందరూ తన్మయులై అతన్ని అనుసరిస్తున్నారు. అమ్మ చివాలున కుర్చీలోంచి లేచి నిల్చున్నది. నేను అమ్మ పాదుకలు పాదాలకు అందిస్తున్నాను. ఒక కన్నీటి బిందువు నా చేతిపై పడ్డది. తలపైకెత్తి అమ్మ ముఖంలోకి చూశాను. అమ్మ చెరచెరా లోపలికెళ్ళింది, మళ్ళీ వస్తానని చెబుతూ. ఆ సంగీతంలోని మాధుర్యానికి అమ్మ వివసురాలైందా? ఆ సాహిత్యంలోని భావలహరిలో కరిగిపోయిందా? మరి అతడిలోని భక్త్యావేశానికి కదిలిపోయిందా? వీటిలో ఒక్కటి మాత్రమే కారణం కాకపోవచ్చు, అన్నీ కారణమే. అమ్మకు సంగీతం అంటే చాలా ఇష్టం. బాగా పాడేవాళ్లంటే మరీ ఇష్టం. అందుకు ఎవరైనా బాగా పాడేవాళ్లు కనిపిస్తే మళ్ళీ మళ్ళీ పాడించుకుంటుంది. అమ్మకు ఏ నామమన్నా ఇష్టమే. ఒకసారి ఒక భక్త బృందం అమ్మ వద్దకు వచ్చి అక్కడ అమ్మనామమే చేయాలేమోనని అమ్మని అడిగారు. ఏ నామమైతే ఏమి నాన్న, మీకిష్టమైన నామం చేసుకోనండి, నాకేమీ అభ్యంతరం లేదు. నాకన్ని నామాలు ఒకటే. జయహో మాత అంటేనే అమ్మ, హరే హరే అంటే అమ్మ కాదు అని సమాధానం చెప్పింది. అమ్మకు సంగీతం అంటే ఇష్టమే కాదు, అమ్మకు సంగీతం బాగా తెలుసును. అమ్మ బాగా పాడుతుంది, సంకీర్తన కూడా బాగా చేస్తుంది. అమ్మ పాటను భజనను విని ఆనందించిన అదృష్టవంతులు ఎందరో ఉన్నారు. అమ్మ గానం ఎంతో మధురమైంది. సహజంగా అమ్మ మాట్లాడుతుంటేనే ఆ గొంతులో నుండి అమృతపు బిందువులు చిందుతున్నట్లుగా ఉంటుంది. అమ్మ సాహిత్యప్రియ, సంగీతలోల, రసార్ద్ర హృదయ కనుకనే ఎందరో కవులు గాయకులు అయిన కళాతపస్సులు అమ్మ పదసన్నిధికి వచ్చి తమ కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఎన్నో ఏళ్లుగా తాము సాధించిన కళా సంపదను అమ్మకు నివేదన చేసుకునే సందర్భాల్లో వారు పొందే అనుభవాలు, అనుభూతులు వింటుంటే ఆ సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవతయై రసస్వరూపిణి అయిన శారదాదేవియే వారికి అమ్మలో సాక్షాత్కరిస్తుందా అనిపిస్తుంది. డిసెంబర్ 1976. వ్యాసం 116. మకర సంక్రాంతి. దృశ్యమానమైన బాహ్య ప్రకృతి మానవుల అంతఃప్రకృతికి ప్రతీక. వ్యక్త స్థితిలోనూ అవ్యక్త స్థితిలోనూ ప్రకృతి ఒకటే కాబట్టి దాని ధర్మంలో భేదం ఉండదు. సంక్రాంతి వచ్చింది. కర్షకులు సంవత్సరమంతా చేసిన కృషికి ఫలితాన్ని అనుభవించే ఆనందకర సమయం ఇది. అయితే ఈ సమయంలో ఎంతమంది ఆనందించగలుగుతున్నారు? ఎందరు దుఃఖపు కౌగిలిలో నలుగుతున్నారు? దీనికి సమాధానం చెప్పటం కష్టం.
వర్షాలు చాలక పైరు కొన్ని చోట్ల ఎండిపోయింది. కొన్ని చోట్ల వర్షాధిక్యం వల్ల గంగపాలైంది. సమవర్షాలున్నా కొన్ని చోట్ల కారణాంతరాల వల్ల పైరు దెబ్బతిన్నది. అన్ని బాధలకు తట్టుకొని కొన్ని చోట్ల పైరు చక్కగా పండింది. ఈ అస్తవ్యస్త స్థితిలో ఒక అర్ధ విశేషం అంతర్లీనమై ఉన్నది. అఖండ ప్రకృతిలో అంతర్భాగాలైన మానవ ప్రకృతులలో కొన్ని బలహీనాలు, కొన్ని బల విశిష్టాలు. నేనిలా ఉండాలి, అది అలా కాకూడదు అని శాసించటానికి ఎవ్వరికీ సామర్థ్యం లేదు. సర్వావాంతర భేద సమన్వితమై సర్వశక్తి విలసితమైన మహాప్రకృతికి అటువంటి సామర్థ్యం ఉంది. మానవుల యొక్క చిత్ర ప్రవృత్తుల వైపరీత్యాలను బట్టి నేడు ప్రపంచంలో ఇటువంటి దుర్భిక్ష, క్షామాది బాధలు కలుగుతున్నాయని కాదు దీని ఉద్దేశం. బాహ్యమని అంతరమని ద్వివిధా విభక్తమైన ప్రకృతి యొక్క మూలమొక్కటేనని, దాని స్వభావాన్ని అవగతం చేసుకుని అనుభవించటమే మన కర్తవ్యమని మాత్రమే మనం తెలుసుకోవాలి. అందుకే చేతలు చేతుల్లో లేవు, సృష్టి సహజం అంటుంది అమ్మ. మహాప్రకృతి స్వరూపిణి అయిన అమ్మ ప్రవచించిన ఈ రెండు వాక్యాలలో సర్వవేదసారం గర్భితమై ఉన్నది. సర్వవేదాంత సౌరభం గుబాళిస్తోంది. అమ్మా, మధుర మాయా విలసితమైన నీ ప్రకృతి రహస్య విజ్ఞాన పరిష్వంగంలో నీ బిడ్డలనందర్నీ నిర్విశేషంగా లాలించి పాలించవా. పవిత్రమైన ఈ మకర సంక్రాంతి కాంతిలో క్రాంతి పదాన్ని మాకు చూపించు తల్లి. జనవరి 1977. జయ హో మాత.